శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం నుండి డిసెంబర్ పద్నాలుగవ తేదీ శనివారం వరకు వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ వారంలో ఈ తులారాశి వారికి వృత్తి, ఉద్యోగం, విద్య, వ్యాపారం, అలాగే ఆర్థిక జీవితం, కుటుంబ జీవితం, ఆరోగ్య జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, అలాగే కష్ట నష్టాలు అనేవి ఈ వారంలో వీరు ఫేస్ చేయబోతున్నారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఈ వారంలో వీరికి ఉండేటటువంటి ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో ఈ యొక్క తులారాశి ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి జాతకులు ముఖ్యంగా అలంకార ప్రియులు. ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. ఇక ఈ రాశి వారు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తులారాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ఇక వీరి జీవితంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ తులారాశి వారు ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలో పైకి వస్తారు. అలాగే వీరి యొక్క ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఇక ఈ రాశి వారికి ప్రజాకర్షణ అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలలో ఎంతో బాగా రాణిస్తారు. ఇక ఆ యొక్క తులారాశి జాతకులకు ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. ఈ రాశివారు ఆర్థికపరమైన క్రమశిక్షణ కలిగి డబ్బులను బాగా సంపాదిస్తారు. అలాగే డబ్బులను పొదుపు కూడా చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా ఈ తులారాశి వారు అభివృద్ధి చేస్తారు. ఇకపోతే ఈ రాశి వారికి దాన ధర్మాలు చేయాలి అనే కోరిక అధికంగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశ్చితంగా, న్యాయబద్ధంగా ఆలోచించి సరైన నిర్ణయానికి వస్తారు. అలాగే ఎవరైనా తగులాడి ఈ రాశి వారి వద్దకు వస్తే వారికి న్యాయం చేస్తారు. యవ్వన ప్రయాణంలో అదృష్టం అనేది ఈ తులారాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారి జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. వీరు తరతరాలకు ఆదర్శంగా కూడా నిలుస్తారు. ఇక ఈ వారంలో ఈ యొక్క తులారాశి వారికి రాష్ట్రాధిపతి అయిన శుక్రుడు నాలుగవ స్థానంలో సంచరిస్తున్నారు. అలాగే సూర్య భగవానుడు బుధులో ధనస్థానంలో సంచారం చేస్తున్నారు. ఇక దీని కారణంగా ఈ తులారాశి వారికి అంటే ఈ బుధాదిత్య యోగం కారణంగా ఈ యొక్క తులారాశి వారికి కెరీర్ పరంగా వీరికి చాలా బాగా కలిసి రాబోతుంది. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఇక ఎప్పటి నుంచో రావాల్సిన మొండి బకాయిలు అనేవి ఈ వారంలో అవి వసూలవుతాయి. ఆ డబ్బులు చేతికి అందుతాయి. ఇక ఈ వారంలో తులారాశి వారికి మాటకు విలువ పెరుగుతుంది. ఇక ఈ వారంలో ఈ రాశివారు ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా ఆ ప్రయత్నం అనేది సఫలమవుతుంది. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఈ వారంలో కొంచెం గురుబలం అనేది తక్కువ ఉండడం వల్ల ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరం. అంటే ఈ వారంలో ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కానీ లేదా మీరు అవసరానికి అప్పులు చేయడం కానీ అస్సలు వాటి జోలికి వెళ్ళకండి. అంటే డబ్బులు ఎవరికైనా అవసరం వచ్చినప్పుడు వారికి ఇవ్వకండి, లేదా మీకు అప్పుగా ఈ వారంలో మీరు డబ్బును మాత్రం అప్పు చేయకండి. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ వారంలో ఆరోగ్యం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఈ వారంలో ఈ యొక్క తులారాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ వారంలో ఖచ్చితంగా ఉద్యోగం అనేది వచ్చి తీరుతుంది. అలాగే ఉద్యోగాలలో ఎప్పటి నుంచో రావాల్సిన ప్రమోషన్, ఇంక్రిమెంట్లు అనేవి ఈ వారంలో మీకు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఈ వారంలో మీరు చేసి ఎప్పటి నుంచో మీరు చేస్తున్న వివాహ ప్రయత్నాలు అనేవి మీకు సానుకూల స్పందన లభిస్తుంది. అంటే పెళ్లికి సంబంధించిన ఒక శుభవార్త మీరు వింటారు. ఇక ఉద్యోగంలో ఉద్యోగస్తులకు హోదా పెరుగుతుంది. అలాగే డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు రాబడి అనేది బాగా విపరీతంగా పెరుగుతుంది. ఇక వ్యాపారస్తులకు ఈ వారంలో వ్యాపారంలో లాభాలు ఆశించిన స్థాయిలో పెరుగుతాయి. ఇక ఈ తులారాశి వారు ఈ వారంలో మీకు మరిన్ని శుభ ఫలితాల కోసం ఆదిత్య హృదయం పారాయణం చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అలాగే ఉదయం సూర్యభవనానికి నీళ్లను ఆర్ఘ్యంగా సమర్పించి సూర్య నమస్కారాలు చేసుకోవాలి. వీలైతే ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. మీకు ఈ వారంలో అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.